కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కౌటాల మండలం బోధంపల్లి గ్రామస్తుడు గులాబ్ మాట్లాడుతూ గ్రామంలో జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాలలో చదువుకునే పిల్లలకు గత కొన్ని సంవత్సరాల నుండి పర- ప్రహారీ గోడ లేక స్కూల్ మెయిన్ రోడ్డు పక్కకు ఉండడం వలన పిల్లలు తల్లిదండ్రులు స్కూల్కు పంపడానికి భయపడ్డారు. పిల్లలకు ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉంది కాబట్టి గత కొన్ని సంవత్సరాల నుండి పెండింగ్లో ఉన్న ప్రహారీ గోడను ఆర్పి సెవెన్ టీవీ న్యూస్ ఛానల్కి స్పందించిన ఎంఈఓ సోమయ్య స్పందించి ప్రహారీ గోడ కట్టించారు. బోధనపల్లి గ్రామస్తులు ఆర్పి సెవెన్ టీవీ న్యూస్ ఛానల్కి ధన్యవాదాలు తెలిపారు.
అప్పటి నుండి కొన్ని సంవత్సరాల నుండి ఒక నాలుగైదు సంవత్సరాల నుండి పెండింగ్లు ఉండి మేము ఎంత కొట్లాడినా పనులు కాలే. అసలు కలెక్టర్ దానికి పోయింది, కలెక్టర్ కూడా స్పందించారు. మా స్కూల్కు మరి రోడ్డు ఉంది, ఆర్ఎంబి రోడ్డు, పిల్లలు రోడ్డుకు వచ్చే పరిస్థితి ఉండే కానీ ఇప్పుడు కంపౌండ్ అయింది, గేట్ అయింది. ఇది బ్రహ్మాండంగా మా విలేజ్కి సంతోషంగా చీపురు దుబ్బ స్కూలు, మరి ఇది జిల్లా పరిషత్ ఉంది, రెండు మూడు స్కూళ్ళు ఉన్నాయి ఇక్కడ. మాకు ఇది బ్రహ్మాండంగా పని అయింది. కానీ ఒకటి పని మళ్ళీ దాన్ని మొరం పోపియాలని మళ్ళీ కొంత శాంక్షన్ చేయాలి, ఎక్కడన్నా చేసి దాన్ని ఫండ్స్ ఏదైనా పెట్టిస్తే మాకు మండలిది ఏదో ఒకటి ఉంటే దాంట్లో ఇంకా కొంత గ్రౌండ్ అది బాగుంటుంది. గ్రామ పంచాయత్ ఇది బిల్డింగ్ వచ్చి ఉంది, ప్లాట్ లేక మరి సర్పంచ్ కూడా కరెక్ట్ లేక ఇబ్బంది పడుతున్నాం. మరి ఇలా గ్రామ సభ జరిగింది కానీ ఎవరికి తెలియదు, గ్రామ సభ అని చెప్పారు కానీ గ్రామ సభ ఏం జరగలేదు. స్కూల్ కంపౌండ్ లేకుండా పనులన్నీ వెనకబడి ఉండే. ఈ సార్ వచ్చి మాకు ఆగస్టులో ఓసారి న్యూస్ పెట్టిండు, న్యూస్ పెట్టినా కానీ దానికి ఒక స్పందన వచ్చింది. ఈ న్యూస్ ఎంఈఓ వారు, కలెక్టర్ వారు, కలెక్టర్ ద్వారా అక్కడ పోయింది. దానికి మాకు తొందరనే వాళ్ళు వర్క్ స్టార్ట్ చేశారు. స్కూల్ది కాంపౌండ్ కాంపౌండ్ వాల్, గేట్లు పిల్లలకు బ్రహ్మాండంగా కాంపౌండ్ వాల్ అయిపోయింది, గేట్ అయిపోయింది.
ఏం వర్క్ స్టార్ట్ చేశారు సార్? ఏ ఏ స్కూల్?
ఒకటి
ఏ స్కూల్?
జడ్పీ జిల్లా జిల్లా పరిషత్ జడ్పీ స్కూల్ బోధంపల్లి చీపురుదుబ్బ ఏరియాలో గత సంవత్సరాల నుండి పనులు అన్నీ పెండింగ్ ఉండే.
Z P school.
ఈ సం ఈ మొన్నటి స్పందన నుంచి మాకు కాంపౌండ్ అయిపోయింది మా స్కూల్కు, మళ్ళీ గేట్లు అయినాయి బ్రహ్మాండంగా. మా కాంట్రాక్టర్ కూడా.